వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన బలమైన విష ప్రచారం మొదలెట్టారు. కూటమి ప్రభుత్వం యొక్క గ్రాఫ్ పడిపోవడము, కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం సూపర్ సక్సెస్ కావడము, డిసెంబర్ 21న జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఘనంగా తండాల, గ్రామాల, నియోజకవర్గాల, మండల, రాష్ట్ర స్థాయిలో సూపర్ సక్సెస్ కావడంతో అభిమానులు వారికి ఎంతట వాళ్ళు చాలా ఆనందోత్సాహాలు జరుపుకొని గుంపులు గుంపులుగా అయ్యి కేకులు కట్ చేసుకునేటువంటి సందర్భము TDP నాయకుల్లో కలవరపాటుకు గురి చేసింది. ఏ విధంగా అయినా కూడాను జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక ముద్ర వేసి, బలమైనటువంటి ముద్ర వేసి మళ్లీ అధికారంలోకి రాకుండా చూడాలని ఒక తాపత్రయపడుతుంది. అందులో భాగంగానే ఒక సీరియల్ లాగా Pawan Kalyan గారు, చంద్రబాబు గారు, లోకేష్, ఎల్లో మీడియా నాయకులు, హోమ్ మినిస్టర్ గారు, మంత్రులు అందరూ ఒకే ఎజెండాతో బయటికి రావడము, ఒక అరాచక శక్తులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక రౌడీ పార్టీ లాగా ముద్రించేందుకు శత విధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రజలందరూ కూడాను ఇక్కడ గమనించాల్సింది ఒకటే, నిజంగా ఒకవేళ రపారప డైలాగే తప్పైతే సెన్సార్ అనేటువంటిది ఉంది కదా, మీ పార్ట్నర్ అక్కడ ఉన్నాడు. తెలుగు రాష్ట్రాల్లో ఏదైనా సినిమా రిలీజ్ కావాలంటే సెన్సార్ బోర్డు నుంచి అనుమతి రావాలి. మీ ప్రభుత్వ హయాంలోనే ఈ సినిమా రిలీజ్ అయింది. ఒకవేళ ఆ డైలాగు హింసనే అయితే ఆ సినిమాకి రిలీజ్ కి ఎందుకు మీరు సర్టిఫికేట్ ఇచ్చారు, ఇప్పించారు? ఒకటి. రెండవది, మీరన్నట్లు ఇక్కడ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు ఏదో జంతుబలి జరిగిందని అంటున్నారు కదా, దాని గురించే పదే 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 చెప్తున్నారు. సంబంధం లేని వాళ్ళను కూడాను 30-40 మంది పోలీసులు గుంపులు గుంపులుగా వెళ్లి వాళ్ళందరినీ కూడా నడిపించుకుంటూ కొట్టి నానా హింసలు పెట్టి చేస్తున్నారే. ఇదే జంతుబలి అనేటువంటిది చంద్రబాబు గారు ప్రతిపక్షంలో 2023లో, తర్వాత బాలకృష్ణ గారు సినిమాల సందర్భంగా ఇదే జంతుబలులు జరిగాయి వివిధ ప్రాంతాల్లో, తిరుపతి, అనంతపురం లాంటి ప్రాంతాల్లో. అమ్మ అనితమ్మ గారు, ఇవి కూడా మీ నెంబర్ ఏదన్నా ఇస్తే దానికి పోస్ట్ చేస్తారు. దీని మీద ఎందుకు కేసులు పెట్టలేదు? మానవ హక్కుల ఉల్లంఘన ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రౌడీ ముద్ర వేయాలనేటువంటిది శత విధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదంతా కూడా జనాలందరూ గమనించాలి. కూటమి ప్రభుత్వానికి నూకలు చెల్లాయి కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆదరణ బలంగా పెరుగుతుంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల రాష్ట్ర ప్రజలు అన్ని వర్గాల వాళ్ళు ఆదరణ అభిమానము కోరుకుంటుంది కాబట్టే ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ ముద్ర వేయాలని చూస్తున్నారు. మీ ఆటలు సాగవు. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి.